హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్క మార్నింగే రెడీ అయిపోయి కూర్చున్నావు ఏంటి అని అనుకుంటున్నారా? <laughs> అవునండి, రెడీ అయిపోయి కూర్చున్నాను. అంటే ఈరోజు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. 1 వీక్ తర్వాత రమ్మన్నారు కదా, 1 వీక్ కరెక్ట్గా 1 వీక్ అయిపోయింది. ఇంకా ఈరోజు ట్యాబ్లెట్స్ లేవుమాట, నిన్నటితో అయిపోయినాయి. ఇంకా ఒకసారి వెళ్ళాలని చెప్పేసి అయితే ఇంకా అనుకుని ఇంక రెడీ అయిపోయి కూర్చున్నాను అనమాట. నేను ఈయన కోసం చూస్తున్నాను. ట్యాబ్లెట్స్ అయితే కరెక్ట్గా వచ్చినాయి. ఇంకా మండే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా లేట్ చేయలేదన్నమాట. ఏంటంటే మామూలుగా అయితే ఇంకా ట్యాబ్లెట్స్ అయిపోతే మండే వెళ్ళొచ్చు, కానీ ఇది ఆపరేషన్ తర్వాత రమ్మన్న టైంకి వెళ్ళాలి కదా. ఇంక ఇక్కడైతే హాస్పిటల్కి అయితే బయలుదేరి వచ్చేసాము. అసలు ఎంత జనం ఉన్నారో చూడండి. వీళ్ళందరూ అయ్యే టైంకి అయితే ఇంకా చాలా టైం పట్టేసింది అనమాట. వెయిట్ చేసి వెయిట్ చేసి అంతసేపు వెయిట్ చేయాలంటే అంతసేపు అలాగే కూర్చుని ఉన్నాను అనమాట నేను. ఇంకా టైం అయితే ఇంకా 2 అయిపోయింది. ఇంక చూసేశారు, అంతా బాగానే ఉంది. ఇంకెటువంటి మెడిసిన్ అయితే రాయలేదన్నమాట. చక్కగా మంచి ఫుడ్ తీసుకోమన్నారు. తీసుకుని ఇంకా అన్ని రకాలు తినేయచ్చు అని చెప్పారన్నమాట. ఇంకా మధ్యాహ్నం చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకైతే భోజనం చేసేసి ఇంకా సాయంకాలం 4 గంటలకు బయలుదేరి 5 గంటలకైతే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటంటే ఇంకా నైట్ ఇంకా సింపుల్గా ఇంకా రైస్ వండేసి ఇంకా కోడిగుడ్డు ఉక్కురు చేసేసి, ఇంకా నిన్న రసం ఉందన్నమాట. అది మిరియాల రసం అసలు పాడవదు, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 2-3 డేస్ వేసుకోవచ్చు అన్నమాట. అంత అంత టేస్ట్గా ఉంటుంది, ఏం పాడవదు అన్నమాట. ఇంకా రసం ఎలాగా ఉంది కదా అని చెప్పేసి ఇంక కోడిగుడ్డు ఉక్కురు అయితే చేసేసాను. ఇంకంతా బాగానే ఉందండి. చక్కగా అంతా చెక్ చేశారు, పొట్టంతా చూశారు, అన్నీ మంచిగా చక్కగా తగ్గిపోయినాయి అన్నమాట. ఇంకేమీ లేదు, బాగానే ఉందని చెప్పి మెడిసిన్ అయితే రాయలేదు. మంచి ఫుడ్ తీసుకోమన్నారు, హెల్తీ ఫుడ్ తీసుకోమన్నారు, అన్ని రకాలు తినేయమని చెప్పారు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.